Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనాన్ని చూసినట్లయితే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఈ యొక్క వచనాన్ని మనం చూసినట్లయితే, గమనించినట్లయితే పౌలు గారు రాస్తా వస్తున్నారు. ఏమని పౌలు గారు అంటున్నారు? నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు. అయితే నేను క్రీస్తు కొరకు బ్రతుకుట, క్రీస్తులో చనిపోవటమైనా కూడా నాకు ఇష్టమే అని మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. నిజముగా ఒక యవ్వన వయసులో ఉన్న పౌలు గారు మాట్లాడుతూ ఉంటున్నారు, ఒక క్రీస్తు కొరకు చావడానికైనాను సిద్ధపడుతూ ఉంటున్నాడు. తను ఒకప్పుడు ఎంతగానో దేవుణ్ణి ద్వేషించిన వాడు, హింసించిన వాడు, తన ప్రజలైనటువంటి వారిని ఘోరముగా హింసలు పెట్టినవారు. అలాంటి వ్యక్తి మాట్లాడుతూ ఉంటున్నాడు, బ్రతుకుట క్రీస్తు, చావైతే కూడా లాభమే అని పలుకుతూ ఉంటున్నాడు. ఎందుకు అంతగా దేవునిలో నీలమైపోయిండు సౌలు గారు, పౌలు భక్తుడు చూసినట్లయితే దేవుణ్ణి అంతగా విశ్వసించినారు, దేవునిలో అంతగా బలపడ్డాడు, దేవునితో సహవాసము చేసినవాడు కనుక ఆ యొక్క మాటను పలకగలుగుతూ ఉంటున్నాడు. మరలా పరిశుద్ధ గ్రంథములో అతను ఎంతగానో తగ్గించుకున్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. పాపులలో మొదటి వాడను నేను అని చెప్తా ఉంటున్నాడు. ప్లస్ ఈ లోకాన్నంతా పెంటగా ఎంచుకుని దేవునితో సహవాసము చేసిన వారు పౌలు గారు. నిజముగా పౌలు గారు ఒక మాట సవాలు చెప్తా ఉంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్టుగా మీరు కూడా నడుచుకునుడి అని. గొప్పగా దేవుని సన్నిధిలో వాడబడిన ఆ యొక్క పౌలు గారు చస్తే దేవుని కొరకు చస్తాను, బ్రతుకుతే దేవుని కొరకే బ్రతుకుతాను అని స్పష్టంగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. అయితే ఈ రోజుల్లో ఉంటున్న యవ్వనస్తుల కొరకు మనం మాట్లాడినట్లయితే, చూసినట్లయితే ఎంతోమంది వ్యర్థమైనటువంటి వాటి కొరకు మరణిస్తూ ఉంటున్నారు. ఒక స్త్రీ కొరకు మరణిస్తూ ఉంటున్నారు, ఒక పురుషుని కొరకు మరణిస్తూ ఉంటున్నారు. ప్లస్ డబ్బులు లేవని మరణిస్తున్నారు, అప్పులు ఎక్కువైనాయని మరణిస్తున్నారు, జాబ్స్ లేవని మరణిస్తూ ఉంటున్నారు, ఎన్నో పలు విధాలమైనటువంటి మరణాలు మరణిస్తూ ఉంటున్నారు. కానీ ఒక నిజ దేవుని కొరకు, ఒక సత్యమైనటువంటి దేవుని కొరకు ఏ ఒక్కరు నిజముగా మరణించటం లేదండి. వ్యర్థమైనటువంటి వాటి కొరకు పరుగులు తీస్తూ వారి ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. కానీ ఈ యొక్క దేవుని కొరకైతే ఏ ఒక్కరు మరణించలేకపోతూ ఉంటున్నారు. ఆ స్థితిలో పౌలు గారు అంటున్నారు, నేనైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే మేలు. నేటి దినాల్లో యవనస్తులైనను లేక దేవుని కొరకు ఎంతోమంది దేవుని సేవిస్తున్న వారు ఆ యొక్క మాట పలకగలుగుతున్నారు, దేవుని కొరకు మరణిస్తాను నేను అని. మన పితరులైనటువంటి వారు దేవుని కొరకు మరణించారు. ఒకరు తలక్రిందులుగా సిలువ వేయబడ్డారు, ఒకరు శిరస్నానము చేయబడ్డారు. ఎన్నో ఎన్నో రకాలుగా వారు దేవుని కొరకు మరణించినట్టుగా మనము చూస్తాం. కానీ నేటి దినాల్లో వ్యర్థమైనటువంటి వాటి కొరకు మరణిస్తూ ఉంటున్నారు, కానీ దేవుని కొరకు మరణించే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు వలె నీ జీవితాన్ని నువ్వు సమర్పించుకోవాలి. నేను బ్రతుకుతే క్రీస్తు కొరకే బ్రతుకుతాను, చస్తే నేను క్రీస్తు కొరకే చస్తాను అని ఒక నువ్వు బలమైనటువంటి తీర్మానము దేవునిలో తీసుకున్నప్పుడు ఆ యొక్క తీర్మానాన్ని దేవుడు చూస్తూ బలముగా ఒకానొక రోజున నిన్ను నిలవబెట్టుకునగలడు. ఆనాడు ఆ విధమైనటువంటి బలమైనటువంటి తీర్మానము పౌలు గారు తీసుకున్నారు కనుకే అతను ఎన్నో సంఘాలను స్థాపించి ఎన్నో పత్రికలను మన కొరకు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. చివరికి దేవుని కొరకే ఎంతో దేవుని కన్నా రెండంతల ఆ యొక్క కొరడా దెబ్బలను కూడా అనుభవించినట్టుగా మనము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కనుక ప్రియ సహోదరి, బ్రతుకుట క్రీస్తే చావైతే మేలు. కనుక పౌలు వలె బహు తగ్గింపు తత్వము కలిగి సమర్పణ జీవితము కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆ యొక్క నీ యొక్క సమర్పణను ఒకనాడు చూసి ఒక ఉన్నతమైనటువంటి స్థానములో నిన్ను నిలవబెట్టడానికి సమర్థుడు మన దేవుడు. కనుక పౌలు వలె బ్రతుకుట క్రీస్తు చావైతే మేలు అని నువ్వు ఆ విధమైనటువంటి తీర్మానము, బలమైనటువంటి విశ్వాసము నీలో ఉన్నప్పుడు ఆ యొక్క విశ్వాసాన్ని దేవుడు చూస్తూ ఒకానొక రోజు నీకు జవాబును దయచేస్తాడు. క్రీస్తునందు శ్రమ అనుభవించడము చాలా అరుదండి. ఈ రోజుల్లో ఎంతోమంది డబ్బుకు ప్రాధాన్యత ఇస్తూ శ్రమ అంటే వెనుకకు వెళ్ళిపోతున్న వారు ఎంతోమంది ఉంటున్నారు. కానీ క్రీస్తులో ఎంతగానో శ్రమ అనుభవించిన వారు పౌలు గారు. అట్టి జీవితము నిజముగా నువ్వు నేను కలిగి ఉండాలి. దేవునికి బహు దగ్గరగా జీవించినప్పుడు అద్భుతమైనటువంటి కార్యములు ఆయన చేయడానికి సమర్థుడు. ఆనాడు మన పితరుడైనటువంటి పౌలు గారు మాట్లాడుతూ ఉంటున్నాడు, బ్రతుకుట క్రీస్తే చావైతే మేలు. కానీ ఈరోజు కూడా నువ్వు అలాంటి తీర్మానాన్ని నువ్వు తీసుకున్నట్లయితే దేవుడు నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానములో ఆనాడు పౌలు గారిని వాడుకున్నట్టుగా ఈరోజు నిన్ను కూడా దేవుడు వాడుకోవాలని ఆశపడుతూ ఉంటున్నాడు. కనుక ఈ సమయంలో నువ్వు నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే ఈ లోకాన్నంతా పెంటగా ఎంచుకొని బ్రతుకుట క్రీస్తు, చావైతే మేలు అని నువ్వు అనుకున్నట్లయితే దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని నీ యొక్క జీవితంలో చేస్తాడు. కనుక ఈ యొక్క సమర్పణ జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి. అటు జీవితము కలిగి ఉండులాగున ప్రార్థన చేద్దామా? ఘనుడవైనటువంటి మా దేవా, నీకు వందనాలు, స్తుతులు ప్రభువ. పౌలు గారు అంటున్నారు, బ్రతుకుట క్రీస్తు, చావైతే మేలు అని. నీ కృప ద్వారా నీ ప్రభువ అట్టి ఆయా సమర్పణ జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు అద్భుతముగా ప్రభువ మీరు పౌలును వాడుకున్నట్టుగా నేటి దినాల్లో ఉంటున్న నీ యవ్వన బిడ్డలను కూడా తండ్రి దర్శించి నీ కృప కొరకే నీ కొరకు హతసాక్షులుగా మారే కృపను అట్టి ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.